మరుకుర్తి శ్రీను, మాది రాజానగరం మండలం పాత తుంగపాడు. ఇవి బత్తుల బలరామకృష్ణ గారు పార్టీలోకి వచ్చిన నాటి నుంచి దినదినం అనేక అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. అనేక మంది పార్టీకి ఆకర్షితులై అనేక మంది జాయినింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మన రాజానగరం మండలం రాధేయపాలెం గ్రామంలో మూడవ రోజు పాదయాత్ర జరుగుతుంది. ఈ పాదయాత్రలో ప్రతి ఇంటికి వెళ్తుంటే ఘన స్వాగతం పలుకుతున్నారు. ప్రతి ఒక్క ఆడపడుచు, ప్రతి ఒక్క వ్యవసాయదారులు కూడా చాలా ఆక్రోధంతో ఉన్నారు వైసీపీ మీద. ఈ వైసీపీ పాలన ఎప్పుడు పోద్దా అని ఎదురు చూస్తున్నామని ఇక్కడ గ్రామస్తులు వాపోతున్నారు. చాలా సంతోషం వేసింది. నేను రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు నుంచి కూడా ఈ జనసేన పార్టీలో ప్రతి గ్రామం తిరుగుతూ ఉన్నాము. అప్పటికి ఇప్పటికీ చాలా తేడా వచ్చింది. ప్రస్తుతం ఇక్కడ ఈ గ్రామంలో అయితే చాలా అద్భుతంగా మార్పు వచ్చింది. అప్పుడు గట్టిగా తిరిగితే నలుగురు తిరిగేవారు ఈ గ్రామంలో. ఈరోజు చూస్తే ఈరోజు ప్రత్యేకించి ఇది మూడవ రోజు, ఈ రోజు ప్రత్యేకంగా అనేక జాయినింగ్స్ ఉన్నాయని ఇప్పుడు ఇక్కడ గ్రామ పెద్దలు చెప్తున్నారు. రెండు వందల మంది పైచిలుకు ఒక వర్గానికి చెందిన వారు జాయిన్ అవుతున్నారని ఒక పెద్ద ఆయన చెప్పడం జరిగింది. చాలా సంతోషం వేసింది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ఎలక్షన్ బూత్లో నుంచోవడానికి కూడా వ్యక్తులు లేని గ్రామం ఇది పార్టీ పరంగా. అలాంటిది ఈరోజు ఎంతమంది ఈ పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషించవలసిన విషయం, చాలా ఆనందించవలసిన విషయం. రాజానగరం నియోజకవర్గం మన ఏపీలోనే మొదటి స్థానంలో ఉంటుందని మేము చాలా సంతోషంగా చెప్తాం జరుగుతుంది. ఈ విషయానికి మేము చాలా ఆనందిస్తున్నాం. జై జనసేన, జై హింద్, జై బత్తుల బలరామకృష్ణ.
జై జనసేన, జై జనసేన. బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్. అందరికీ నమస్కారం. ఈరోజు రాజేపాలెం గ్రామాన్న ఇంటింటికి జనసేన కార్యక్రమం జరుగుతుంది. జనస్పందన చాలా ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. ఈరోజు జన జనసేన పార్టీ రాజానగరం నియోజకవర్గంలో నెంబర్ వన్ స్థానంలో ఉంది. ఈ రోజున బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వంలో జనసేన పార్టీ అఖండ మెజార్టీ గెలుపొందుతుంది. వీర మహిళలు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు అందరూ కూడా జనసేన పార్టీ వైపు చూద్దామని చెప్పేసి మన జనసేన పార్టీకి పట్టం కట్టే పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఈ దుర్మార్గ వైసీపీ పార్టీ మనకి ఇచ్చిన హామీలు ఏమీ చేయలేకపోయింది. గుంటలు పడిన రోడ్లు, హాస్పిటల్ లేని హాస్పిటల్ వసతులు వసతులు సరిగా లేవు. అలాగే చాలా చాలా పేద ప్రజలందరూ కూడా చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కావున జనసేన పార్టీకి గాజు గ్లాస్ గుర్తుకి ఓటేసి జనసేన టీడీపీ ఐక్యతని విజయం చేయాలని కోరుచున్నాం. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ముప్పనపల్లి రాజు. ఈరోజు రాధేపల్లి గ్రామంలో గడప గడపకి జనసేన కార్యక్రమం స్టార్ట్ చేసి మూడో రోజు అండి. ఇక్కడ బత్తుల వెంకటలక్ష్మి గారు ఈరోజు మూడో రోజు తిరుగుతున్నారు. ఆవిడికి జనం పట్టే నీరాజనాలు చూస్తుంటే అసలు మాకు ఆశ్చర్యంగా ఉంది. జనం జనసేనకి ఎంత దగ్గరగా ఉన్నారో మేము చూసి ఆశ్చర్యపోతున్నామండి. ప్రతి ఒక్క నోట జనసేన కోటని వాళ్ళ స్పందన చూసి మాకు చాలా ఉత్సాహం వస్తే వేస్తుందండి. ఆయన ఆవిడ తిరుగుతూ అనేక విషయాలు, అక్కడ ఉన్న సమస్యలు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. జనసేనకైతే రాధేయపాలెంలో చాలా భారీ స్థాయిలో స్పందన అయితే మాకు కనిపిస్తుందండి. ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరు కూడా తండోపతండోలుగా జనం కదిలి రావడం, ఆ బత్తుల బలరాం బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలా భారీగా జాయినింగ్లు ఉన్నాయండి ఇక్కడ రాధేయపాలెంలో. అందువల్ల అక్కడ సుమారు ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకే చాలా భారీ స్థాయిలో జాయినింగ్లు పెట్టడం కూడా జరిగింది రాధేయపాలెంలో. వాళ్ళందరూ కూడా చాలా గట్టి సంకల్పంతో జనసేన పార్టీని గెలిపించే దిశగా అడుగులు వేస్తున్నారు. ఈరోజు అయితే ఇక్కడ జనాన్ని చూస్తే మరి ఒక పుష్కరాలు గుర్తొస్తుందండి. అంత జన సమీకరణ అయితే చేరుకుని మా మేడం గారు కూడా పాదయాత్రలో పాల్గొనడం చాలా మాకు ఆనందవేగంగా జరుగుతుంది. జనసేన పార్టీ రాజానగరం నియోజకవర్గంలో ఖచ్చితంగా యాభై వేలు పైసలకు మెజార్టీ సాధిస్తుందనే నమ్మకం మాకు రోజు రోజుకి ఎక్కువైపోతుందండి. అదే దిశగా మేము ఈ నిత్యం ఆవిడ వెంట నడుస్తూ ఆ జనసేన పార్టీని గెలిపించే ప్రయత్నం ఖచ్చితంగా వందకు వంద శాతం చేస్తున్నాం. కాబట్టి ఆ స్పందన అయితే చాలా రెస్పాన్స్ బాగుందండి. ఈ నియోజకవర్గంలో జక్కంపూడి రాజాని అతి త్వరలో ఎలక్షన్ వచ్చిన వెంటనే అట్టట్టుకి తొక్కేసే ప్రయత్నం జనసేన పార్టీ తీసుకుంటుంది. ఎందుకనగా పార్టీలో సీనియర్ కార్యకర్తలు కార్యకర్తలు నాయకులు కూడా ఆయన్ని వదిలి ఈరోజు జనసేనలో జాయిన్ అవ్వి ప్రతి ఒక్కరిని వాళ్ళు జాయిన్ చేసిన పూర్వం వైఎస్ఆర్సీపీ నాయకులను కూడా మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మొత్తం అందరి చేత జనసేనకు సపోర్ట్ చేద్దామని శబ్దం చేయడం కూడా జరిగిందండి. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఈ ఈరోజు అదే దిశగా ప్రయాణం వేస్తున్న సీనియర్ నాయకులైనటువంటి రాధేయపాలెం గ్రామస్తులు కూడా ఈరోజు భారీ జాయినింగ్లు పెట్టారు. సార్, ఇంకా జక్కంపూడి రాజా గారు మీ రాజానగర్ నియోజకవర్గంలో కనీసం డిపాజిట్ కూడా మీకు దక్కదనే విషయం మీకు తెలిసిపోతుంది. కాబట్టి మీరు ఎక్కడ తిరగనవసరం లేదు. మేము ఈ విజయానికి చాలా చేరువుగా దగ్గరగా భారీ మెజార్టీకి దగ్గరగా ఉన్నాం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బలరామకృష్ణ గారి నాయకత్వం బలపరచాలని గట్టి సంకల్పం దృఢత్వంతో ఉన్నాం. జై జనసేన, జై బత్తుల బలరామకృష్ణ గారు, జై.
అరే వస్తున్నాడడిగో పవనన్న ఆశయాలతో, అడుగో అడుగో అతడే, భక్తుల బలరామకృష్ణుడు. అలుపన్నది ఎరుగని యోధుడు, జనసేవకై ఉదయించిన సూర్యుడు. నిరాశ్రయులకు ఆశ్రయమిస్తూ, నిస్సహాయులకు సాయం చేస్తూ, అనాథలను ఆదరించి, అభాగ్యులను హక్కున చేర్చి, నేనున్నానంటూ భరోసానిచ్చి, కొండంత బలమైన బలరామకృష్ణుడు. అరే వస్తున్నాడడిగో పవనన్న ఆశయాలతో, అడుగో అడుగో అతడే
జై జనసేన,
భక్తుల బలరామకృష్ణుడు. అడుగో అడుగో అతడే
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జనసేవకై ఉదయించిన
ఎవరన్నా
జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన. ఒక అవకాశం ఇవ్వు తల్లి బలరామకృష్ణ గారికి ఒక అవకాశం ఇవ్వాలండి. మంచి మంచి
ఆత్మహత్యలకు పాల్పడవద్దు, భావితరాలకు బెంగవద్దు, కష్టాలకు చింతించొద్దు, బతుకు తెరువుకు భయపడవద్దు, గుండెల్లో ధైర్యం నిండుగా నింపి అందరి వాడైన బలరామకృష్ణుడు. అరే వస్తున్నాడడిగో పవనన్న ఆశయాలతో,
జై జనసేన, జై జనసేన.
భక్తుల బలరామకృష్ణుడు. అడుగో అడుగో అతడే భక్తుల బలరామకృష్ణుడు. అలుపన్నది ఎరుగని యోధుడు, జనసేవకై.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.